భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
చక్రవర్తి పదవిని విడనాడి కీర్తి సంపదలు వీడి బంధాలన్నీ తెల్చుకొని చేరేనే దైవ సన్నిధి.
హే సూర్యకుల యశస్వి, జీవితాంతం తమరు ఈ వశిష్ఠుడికి అర్ఘ్యమర్పించి చరణవందనాలు చేసి సత్కరించారు. మరి నేడు ఈ వశిష్ఠుడు తమరి చరణాలకు శ్రద్ధాంజలి పుష్పాలు సమర్పించ యత్నించాడు. తమరు ఈ జన్మలో సామ్రాట్టుగా సంపూర్ణ ధర్మాలను మహోన్నతంగా నిర్వర్తించారు. తమ ప్రజలను కన్న బిడ్డల్లా భావించి వారి శ్రేయస్సు కోసం ఎన్నో సౌకర్యాలు నిర్వర్తించి రాజులకు మార్గదర్శకులయ్యారు. దేవాసుర సంగ్రామంలో దానవ శక్తులపై విజయం సాధించి దేవతల్ని చకితుల్ని చేసి మనోబలంతో ముందడుగు వేస్తే మానవుడే దేవుడవుతాడని నిరూపించారు. ఈనాడు తమ పూర్వీకులు ఎంతో గర్విస్తూ ఉంటారు. భువిలో తమ సూర్యవంశీయుల కీర్తిని ఉజ్వలంగా ప్రకాశింపజేసి తమ పూర్వీకుల ఖ్యాతిని ద్విగుణీకృతం చేశారు. అందువలన చరిత్రలో తమ నామం కూడా రఘు, ఇక్ష్వాక భగీరథులతో సమానంగా మహా ఆదర్శంగా ఉదహరిస్తారు. మాతృదేవత మమత ఈ జగత్తులో విఖ్యాతమైనది. కానీ పుత్ర వియోగంతో తమరు ప్రాణాలు త్యజించి భాతృప్రేమకు ఈ జగత్తులో ఒక అనిర్వచనీయమైన ఉదాహరణగా నిలిచిపోయారు. ఈనాటి ఈ అమరగాథ త్రిలోకాలలోనూ యుగయుగాల వరకు స్మరించుకుంటారు. హే మహాత్మా, మా ప్రణామం స్వీకరించండి.
మహారాజా, నేను తమ అధీనంలో ఉన్న సర్వరాజ్యాధికారులు, సామంతులు, రాజులందరి వైపు నుండి తమ చరణాలకు పుష్పాంజలి సమర్పిస్తున్నాను. తమ ఆజ్ఞను పరిపాలించడంలో ఎప్పుడైనా ఒక పొరపాటు జరిగితే తమరు ఎంతో ఉదారంగా నన్ను క్షమించారు. తమరి అంతిమ ఆజ్ఞను నేను నిర్వర్తించలేని వాడనైతిని. తమరు నన్ను శిక్షించనూ లేదు, క్షమించనూ లేదు. హే బాల్యసఖ, క్షమించానని ఒక్క మాట చెప్పండి చాలు.
ఈ బంధాలు అనుబంధాలు తనువున ప్రాణమున్నంత వరకే. మహారాజైనా నిరుపేదైనా మరణం తప్పదు ఎవ్వరికైనా. మనిషికి రూపం కాదు శాశ్వతం, పుణ్యఫలమే ఇలలో సుస్థిరం. ఆత్మలేని దేహం జ్యోతిలేని దీపం తుదకు మట్టితో సమానం. ఈ బంధాలు అనుబంధాలు తనువున ప్రాణమున్నంత వరకే. ఈ బంధాలు అనుబంధాలు తనువున ప్రాణమున్నంత వరకే.
గురుదేవా, ఈ సమయంలో అన్నిటికంటే పెద్ద సమస్య మహారాజు గారి దహన సంస్కారం ఎవరు చేస్తారు?
శాస్త్రాలలో ఉదహరించిన విధంగా పుత్రునికే పితృదేవుని అంతిమ సంస్కారాలు చేయడానికి అధికారం ఉంది. మహా తేజస్సులైన నలుగురు పుత్రులతో ఈ ధరిత్రిపై విరాజిల్లిన ఇలాంటి పుణ్యాత్ముడికి దహన సంస్కారాలు ఏ ఒక్క పుత్రుడు చెంతలేకుండా చేయడం సముచితం కాదు.
ప్రస్తుతం ఆ నలుగురు పుత్రుల్లో ఏ ఒక్కరూ ఇప్పుడు ఇక్కడ లేరు. శ్రీరామ లక్ష్మణులు వనాలలో ఉన్నారు. రాకుమారులు భరత శత్రుఘ్నులు కూడా బహుదూరంలో కైకేయి దేశంలో ఉన్నారు. సందేశం ఇచ్చి పిలిపించడానికి కూడా సమయం చాలదు. అప్పటి వరకు మహారాజు గారి దేహాన్ని ఉంచడం సముచితమేనా?
నిస్సందేహంగా సముచితమే. మహారాజుల వారు ప్రతాపవంతులే కాక ధర్మపరాయణులు. అటువంటి వారికి తన పుత్రుని ద్వారా చేరవలసిన అగ్నిదానం పిండదానం దక్కకుండా వంచించడం న్యాయం కాదు. రాజవైద్యుల సలహాలతో వెంటనే మహారాజు గారి దేహాన్ని సుగంధ ఔషధాలు కలిపిన తైలనౌకలో ఉంచండి. దాని వలన మహారాజు గారి దేహం క్షీణించదు.
తమ ఆజ్ఞ గురుదేవా.
భరత శత్రుఘ్నులను వెనువెంటనే పిలిపించే ఏర్పాట్లు చేయించండి.
తమ ఆజ్ఞ మునివర్య.
గురుదేవా, ఇక రెండవ సమస్య. భరతుల వారికి రాజ్యాధికారాన్ని అప్పగించే వరకు మన రాజ్యంలో శాసనాధికారులు ఎవరు?
ఏ విధంగా తండ్రి ఆశ్రయం కోల్పోయిన పుత్రులు నిరాశ్రయులై నీచకార్యాలు చేయడానికి తెగిస్తారో, అదేవిధంగా రాజు లేనందువలన ప్రజలు అరాచకాలు చేస్తారు.
న్యాయబద్ధంగా ప్రజలను శాసించే అధికారి లేనందువలన అపరాధులు పెరిగిపోతారు.
ఏ రాజ్యంలో అరాచకాలు జరుగుతాయో ఆ రాజ్యంలో ప్రజలు ధైర్యంగా ఉండలేరు. అదేవిధంగా దూరదేశాలకేగి వర్తకం చేసుకునేవారు సంతోషంగా యాత్రలు చేయలేరు.
రాజు లేకుండా న్యాయాన్యాయాలు నిర్ణయించే విభాగం ఎవరు నిర్వర్తిస్తారు? న్యాయం ఎలా జరుగుతుంది? అందువలన వీలైనంత త్వరగా ఎవరో ఒకరికి శాసన విభాగం అప్పజెప్పడం అత్యవసరం.
మీ అందరి ఆలోచనలు సముచితమే. ఇప్పటి వరకు అలాంటి అరాచకాలు నెలకొన్న స్థితి కోసల దేశంలో ఎప్పుడూ రాలేదు. ఇంకా మహారాజు దశరథుల వారి శకం సమాప్తం కాలేదు. రఘుకుల కేసరి దశరథుల వారి శాసనంలో ఇలాంటి అవకతవకలు అందరూ ఉండగా ఈ రాజ్యంలో అసలు ఎలా జరుగుతాయి? ఎప్పటి వరకు రాజా దశరథుల వారి దేహం విరాజిల్లుతూ ఉంటుందో అప్పటి వరకు వారి శాసనాలు ఉంటాయి. మహారాజు గారు రాజ్యానికి ఉత్తరాధికారిగా యువరాజు భరతుల వారిని ఎన్నుకున్నారు. భరతుల వారికి సందేశం పంపి వారిని శీఘ్రాతి శీఘ్రంగా అయోధ్యకు పిలిపించండి. ఆర్యసుమంత.
గురుదేవా.
భరతుల వారు వచ్చేంత వరకు సైన్యాధ్యక్షుల వారి సహాయ సహకారాలతో రాజ్య నిర్వహణా భారాన్ని తమరు వహించండి.
చిత్తం గురుదేవా.
శ్రీధర్.
ఆజ్ఞ మునివర్య.
తమరు వాయువు కంటే వేగంగా పరిగెత్తే అశ్వాలను తీసుకుని వెంటనే కైకేయి దేశానికి బయలుదేరండి.
ఆజ్ఞాబద్ధుడను గురుదేవా.
శ్రీధర్, భరతుల వారి చెంతకు వెళ్ళిన తరువాత సామాన్య భావంతో మాట్లాడండి. తమ మొహంలో ఎలాంటి శోకభావం ప్రకటితం చెయ్యకుండా యువరాజు భరతుల వారికి సందేశాన్ని అందించి కులగురువు వశిష్ఠులు యోగక్షేమాలు అడిగారని తెలియచేయండి. తమరిని వెంటనే ఒక అత్యవసర కార్యం కోసం రమ్మన్నారని సెలవేయండి.
ఆజ్ఞను అనుసరిస్తాను గురుదేవా.
రాముల వారి వనవాసం, మహారాజు గారు స్వర్గస్థులైన విషయం ఎలాంటి స్థితిలోనూ తెలియచేయకూడదు. తమ మాటలలోనూ నడవడికలోనూ ఇక్కడి స్థితిగతులు అణుమాత్రం తెలియకూడదు. తెలిస్తే వారు దుఃఖాన్ని తట్టుకోలేరు. ఆర్యసుమంత.
ఆజ్ఞ గురుదేవా.
ఏ విధంగా కైకేయి దేశానికి వెళ్లే రాజదూతలు సదా అమూల్య కానుకలు తీసుకువెళ్తూ ఉంటారో ఆ ప్రకారంగానే నేడు కూడా అమూల్య కానుకలు కైకేయి నరేషునికి అందించే ఏర్పాట్లు చేయండి.
చిత్తం గురుదేవా.
నావను ప్రమిదగ చేసి ఆరిన జ్యోతికి సుగంధ ఔషధాలు కలిపిన తైలముని వేసేరే. తనయుడు భరతుని రాక కోసం భద్రపరిచేరే మృతదేహం. తనయుడు భరతుని రాక కోసం భద్రపరిచేరే మృతదేహం. చక్రవర్తిగా ప్రశంసలనంది నాలుగు దిక్కులా కీర్తిని పొంది సురనరమునివరులా ఆశీస్సునందిన అంతటి ఆ మహనీయునికి పుత్రరత్నములు నలువురు ఉన్నా చేరువలో లేరు ఒకరైనా. అన్నీ ఉన్నా ఆ మహారాజు తపించేనే అంతిమ సంస్కారానికై, తపించేనే అంతిమ సంస్కారానికై.
పితాశ్రీ!
ఏమైనది అగ్రజ?
శత్రుఘ్న, వేకువజామైనదా?
అయినది అగ్రజ.
శాస్త్రానుసారం వేకువ స్వప్నం నిజం అవుతుంది. నేటి వరకు అగ్రజులు రాముల వారి గురించి దుస్వప్నాలు వచ్చాయి. కానీ నేడు మన పితాశ్రీ గురించి దుస్వప్నం వచ్చింది.
ఏం స్వప్నం వచ్చింది పితాశ్రీ గురించి?
ఎలా చెప్పను? పితాశ్రీ శిరస్సు మీద మకుటం లేదు. వారి కురులు చెదిరి ఉన్నాయి. ఒక ఎత్తైన శిఖరం మీద నుంచి బురదతో నిండిన అగాధంలో పడ్డారు. వారు తద్దినం భోజనం తిన్నారు. తదనంతరం వారి శిరస్సును వంచి పలుమార్లు తైలంలో ముంచుతున్నారు. మళ్ళీ మరో స్వప్నం వచ్చింది. సాగరాలు ఎండిపోయాయి. చంద్రుడు తునాతునకలైపోయాడు. నలువైపులా అంధకారం. పర్వతాలు బ్రద్దలయ్యాయి. వాటి నుంచి జ్వాలలు రేగాయి. మన పితాశ్రీ ఎర్రని హారం ధరించారు. ఎర్రచందనం రాసుకుని గార్ధబ రథం మీద దక్షిణ దిశగా సాగుతున్నారు. రిపుదమన, పితాశ్రీ నా విధంగా తలుచుకుంటే మా మనసు భయంతో గజగజలాడుతోంది. ఏదో విపరీతం తప్పకుండా జరిగే ఉంటుంది.
రాజకుమారులకు జయము. ఒక దూత అయోధ్య నుంచి ఏదో సందేశం తీసుకొచ్చారు. తక్షణమే దర్శనం కోరుతున్నారు.
చూశావా, మా సందేహం నిజమైంది. అయోధ్య నుంచి ఏదో సందేశం వచ్చింది.
శ్రీధర్, ఏమిటా సందేశం? త్వరగా చెప్పండి.
తమరిని తక్షణం అయోధ్యకు తరలి రమ్మన్నారు.
అందరూ కుశలమే కదా? పితాశ్రీ, మాతలు, రామలక్ష్మణులు కుశలమేనా? ఏమిటి అత్యవసర సందేశం?
గురుదేవులు వశిష్ఠుల వారి ఆదేశం, తమరు తక్షణం అయోధ్యకు రావాలని.
అలాగే శత్రుఘ్న, పద, తాతగారు అనుమతి తీసుకుందాం.
అయోధ్య కులగురువులు వశిష్ఠులు అత్యవసర సందేశం పంపిన తరువాత ఇంకా తమరిని ఉండమని కోరడం న్యాయం కాదు. యుధాజిత్, వత్స, కుమారులకు వీడ్కోలివ్వడానికి ఘనంగా ఏర్పాట్లు చేయండి.
తమ ఆజ్ఞ పితాశ్రీ.
తాతగారు, ఎలాంటి సన్నాహాలు చేయనవసరం లేదు. మేము వెళ్లేందుకు అనుజ్ఞ ఇవ్వండి.
సుఖీ భవ.
ఆయుష్మాన్ భవ. చిరంజీవ. అరుగో భరతుల వారు వస్తున్నారు.
వస్తారని ఆ పాపాత్ముడు మొహం చూస్తేనే పాపం చుట్టుకుంటది. రండ్రా.
అవును, భలే చెప్పారు, భలే చెప్పారు బాబు, నిజమే మరి. సరే, వస్తున్నారు. ఏంటా ఏదో ఈయన కోసం చేశాడు. అవును, భలే చెప్పాను.
ఏమిటి వింత శత్రుఘ్న? నగరవాసులంతా మమ్ము చూసి మొహం తిప్పుకుంటున్నారు. రాజభవనం అంతా వెలవెలబోతోంది.
అదే మాకు అర్థం కావడం లేదు అగ్రజ.
రా తెలుసుకుందాం.
రాణి, హారతి సిద్ధం చెయ్యండి రాణి. తమ పుత్రుడు అయోధ్యారాజు భరతుల వారు రాజభవనంలోకి ప్రవేశిస్తున్నారు. నియమానుసారం ముందుగా పితృదేవుల దర్శనం కోసం వెళ్తారు. అక్కడకు వెళితే దుఃఖితులవుతారు. అందుకని నేను వారిని సరాసరి ఇక్కడికే తీసుకొస్తాను. హారతి సిద్ధం చెయ్యండి రాణి, హారతి సిద్ధం చెయ్యండి.
పితాశ్రీ ఏకాంత మందిరంలో లేరు. ఎక్కడున్నారో చెప్పగలవా?
యువరాజా, యువరాజా వచ్చేశారా? సుఖీ బాబా, కలకాలం చల్లగా ఉండండి. పదండి, మీ మాతృశ్రీ పిలుస్తున్నారు. వారు తమరిని చూడాలని తహతహలాడుతున్నారు.
ముందుగా మేము పితాశ్రీని దర్శించాలి. ఎక్కడున్నారు?
వారిని ఇప్పుడు చూడడం సాధ్యం కాదు.
ఎందుకు సాధ్యం కాదు?
నాకు తెలియదు. తమరిని తీసుకుని రమ్మన్నారు. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలట. పదండి. మీరు వెళ్ళండి పుత్ర. మీ మాతగారు కూడా తమరిని చూడాలని తహతహలాడుతున్నారు. రండి యువరాజా, రండి. దయచేయండి, దయచేయండి,
ఏమై ఉంటుంది?
రండి, రండి, దయచేయండి, దయచేయండి యువరాజా, దయచేయండి.
ఏమైనది మాతేశ్వరి? ఎందుకు ధవళ వస్త్రాలు ధరించారు? తమ ఆభరణాలు ఏమయ్యాయి? మీ నుదుట సింధూరం లేదు. ఏమైంది మాతేశ్వరి? మహారాజు గారు మీ మందిరంలో కూడా లేరు. రాజభవనం అంతా వైరాగ్యంగా ఉంది. ఎక్కడ మహారాజు గారు? ఎక్కడ మా పితాశ్రీ గారు? చెప్పండి మాతేశ్వరి, ఎక్కడ పితాశ్రీ?
పుత్రా, ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకనాడు ఈ లోకాన్ని త్యజించక తప్పదు. ప్రాణాలు శాశ్వతం కావు. ఎంతటి ధర్మాత్ముడైనా గిట్టవలసిందే. ఆ రీతిని మనము అవలంబించాలి. మీ పితాశ్రీ కూడా ఆ పరమ ధర్మాన్నే అనుసరించారు.